ఫ్రెండ్స్, ఇవాళ మనం ఎంతో ఈజీగా చేసుకునే రవ్వ లడ్డు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి. ఎంత ఈజీ అంటే చిన్న పిల్లలు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. అంత ఈజీ అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఫస్ట్ మనం ఒక అరకప్పు కొబ్బరిని కట్ చేసుకొని మిక్సీ గ్రైండ్ చేసుకోవాలండి. మరీ మెత్తగా కాకుండా నార్మల్గా కొంచెం పచ్చగా ఉండేటట్లు కొబ్బరిని గ్రైండ్ చేసుకోవాలి. మనం ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకుంటున్నాం కాబట్టి హాఫ్ కప్పు కొబ్బరి పౌడర్ తీసుకోవాలండి. కొబ్బరి పౌడర్ నను బొంబాయి రవ్వని బాగా మిక్స్ చేసుకొని ఒక పక్కకు పెట్టుకోవాలండి. గ్యాస్ మీద ఇంకో బౌల్ పెట్టి ఒక అర టేబుల్ స్పూన్ గీ వేసి మన దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ కాజు అండ్ కిస్మిస్ కాజు వేసుకొని బాగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలండి. సిమ్లోనే వేపుకోవాలండి, లేకపోతే కాజు అనేది తొందరగా మాడిపోతుంది, సైడ్స్ రెడ్గా అవుతాయి, మధ్యలోనేమో ఏగదండి. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక సైడ్కి తీసుకోవాలండి. అదే గిన్నెలో కొన్ని కిస్మిస్ కూడా వేసుకొని వేపుకోవాలండి. అవి కూడా కొంచెం ఆయిల్లో మగ్గి ఉబ్బుతాయండి. అప్పుడు వాటిని కూడా సైడ్కి తీసుకొని అవి రెండు కూడా ఒక బౌల్లో పెట్టుకోవాలండి. అదే గిన్నెలో ఇంకొంచెం నెయ్యి యాడ్ చేసుకొని మనం ముందుగా సైడ్కి పెట్టుకున్న బొంబాయి రవ్వ, కొబ్బరి పొడి ఉంది కదండి, అవి రెండు యాడ్ చేసుకోవాలా. అది యాడ్ చేసుకొని సిమ్ములోనే ఉండాలండి. గ్యాస్ మాత్రం ఖచ్చితంగా హై ఫ్లేమ్లో పెడితే రవ్వ అనేది ఎమ్మటే మాడిపోతుంది. సిమ్ములోనే ఉంచుకొని మంచిగా కలుపుకోవాలండి, గడ్డలు లేకుండా పొడి పొడిగా ఉండేటట్టు. మనకి రవ్వ లడ్డూలో మెయిన్ ఇదేనండి. రవ్వ అడుగంటిందంటే స్మెల్ వస్తాయి లడ్డూలు అనేవి, టేస్ట్ కూడా మారిపోతాయి. జాగ్రత్తగా నెమ్మదిగా సిమ్లో పెట్టుకొని బాగా కలుపుకోవాలండి రవ్వని. రవ్వ కూడా లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. కొంచెం మాడిన టేస్ట్ మారిపోతుంది. అదంతా ఇంకో బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని గ్యాస్ మీద ఇంకో బౌల్ పెట్టుకొని ఒక కప్పు బొంబాయి రవ్వకి 2 కప్స్ పంచదార అండి. 2 కప్స్ పంచదార యాడ్ చేసుకొని 100 గ్రామ్స్ వాటరే పోసుకోవాలండి. వాటర్ ఎక్కువ పోస్తే పాకం తొందరగా రాదు. పాకం లైట్గా వచ్చేలా చూసుకోవాలండి. పంచదార కరిగే వరకు కలుపుతూ ఉండాలి. ఇంకో సైడ్ ఒక 3 నుంచి 4 యాలక్కాయలు తీసుకొని పొడి చేసుకొని అదే పాకంలో వేసుకోవాలండి. అప్పుడు టేస్ట్ మంచిగా పడుతుంది పాకానికి.
ఇలా లైట్గా రావాలండి పాకం అనేది. థిక్గా వస్తే ఏంటంటే అండి మనం లడ్డు చేశాక కొద్దిసేపటికి అది మొత్తం విడిపోతుంది, పగులుతుంది లడ్డు అనేది. లైట్ పాకం వస్తేనే అది ఎన్ని రోజులు స్టాక్ ఉన్నా కానీ పగలకుండా లడ్డు గట్టిగా కూడా కాదండి, తినడానికి కూడా సాఫ్ట్గా ఉంటుంది. లైట్గా పాకం వచ్చేటట్టు చూసుకొని లైట్గా పాకం వచ్చాక మనం ముందుగా బౌల్లో వేడి చేసి పెట్టుకున్న బొంబాయి రవ్వని యాడ్ చేయాలండి. యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ చేసుకున్నాక మన దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేయాలండి. లేకపోతే ఏంటంటే రవ్వ లడ్డు పిసికేటప్పుడు ఒక్కొక్క దానికి ఒక్కొక్క డ్రై ఫ్రూట్ పైన డెకరేషన్ లాగా యాడ్ చేసుకోవచ్చు అండి, అది మన ఇష్టం. ఆ మిశ్రమాన్ని ఒక 10 మినిట్స్ వదిలేయాలండి, ఎందుకంటే చాలా వేడిగా ఉంటుంది కదా. 10 మినిట్స్ తర్వాత మన చేతికి నెయ్యి కానీ ఆయిల్ కానీ పూసుకొని లడ్డూలో ఒత్తుకోవడమేనండి. చూడండి, ఫస్ట్ లడ్డు ఒత్తినప్పుడు నా చేతికి నెయ్యి అనేది ఇంకా బాగా అంటుతుంది లడ్డు ప్రెస్ చేస్తుంటే. కానీ మనం అన్నీ ఒత్తుకునేటప్పటికి కొంచెం గట్టిగా అయిపోతుందండి. అందుకని మరీ చల్లారనివ్వకోకుండా కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఒత్తుకోవాలండి. ఇందులో పాలైతే యాడ్ చేసుకోవద్దండి, ఎందుకంటే రవ్వ లడ్డూలో పాలు యాడ్ చేస్తే ఏంటంటే ఎక్కువ రోజులు నిల్వ ఉండదండి. ఇలా అయితే మనకి 15 డేస్ 20 డేస్ ఉన్నా కానీ లడ్డు అనేది ఖరాబ్ కాదండి. ఇలా ఒత్తుకోవడమేనండి, ఏం లేదండి, చాలా ఈజీ రవ్వ లడ్డు. లాస్ట్కి అన్ని రవ్వ లడ్డూలు చేసేసాక కొంచెం పిండి మిగిలిందని నేనైతే మా రిషి కోసం చిన్న రవ్వ లడ్డు చేశానండి. ఎంత క్యూట్గా ఉందో చూడండి. Please like, share and subscribe for more videos.